ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా ఇస్తా ఉన్నాం కూలి వాళ్ళకి వ్యవసాయ భూమి లేని నిరుపేద కూలి ప్రజలకు ఇవన్నీ చేసే ఈ పనులు ఇంటింటికి తీసుకువెళ్ళి చెప్పుకోవాల్సినటువంటి అవసరం బాధ్యత కూడా పైన ఉంది ఖమ్మం జిల్లా వరకు సంబంధించి మన కేవలం వ్యవసాయ ఆధారమైనటువంటి జిల్లా ఇది ఒకప్పుడు ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు సరే అవతల భద్రాచలం పేపర్ బోర్డ్స్ లిమిటెడ్ సింగరేణి కాలరీస్ లేకపోతే హెవీ వాటర్ ప్లాంట్ ఇత్యాది అనేక పరిశ్రమలతో కూడినటువంటి ఆ ప్రాంతం అంతా కొత్తగా జిల్లా అయిన తర్వాత ఈ జిల్లాలో వ్యవసాయం తప్ప వేరేది ఏది లేదు వ్యవసాయంతో పాటు ఇప్పుడు ప్రత్యేకంగా పరిశ్రమలు తెచ్చుకోవటం కోసం కూడా మన అందరం ప్లాన్ చేసుకొని ఈ జిల్లాని అభివృద్ధి చేసుకుంటే తప్ప ఈ జిల్లాలో చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతీ యువకులకు అవకాశాలు ఉండవు కాబట్టి తప్పనిసరిగా మేమందరం ఆ ఇండస్ట్రియల్ పార్క్ కోసం కూడా ఇక్కడ ప్లాన్ చేసి రేపొద్దున ఖమ్మం జిల్లా అభివృద్ధి కోసం ప్రణాళికలు తయారు చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ ఆఫ్ మంత్రివర్యులు కుమల నాగేశ్వరరావు గారికి గారిన మంత్రి ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన స్థానిక ప్రజాప్రతినిధులకి అధికారులందరికీ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నిటినీ ప్రతి పేదవాడి ఇంటికి చేర్చే బాధ్యత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది వేదిక మీద ఉన్న మా అందరిది అని మీ అందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ సేన రామ్ రామ్ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను గౌరవనీయులు ఈ రోజున ఖమ్మం జిల్లా ఉమ్మడి జిల్లాలో ఆయన సంతకం పెట్టకుండా కార్డు రాదు ఆయన సంతకం పెట్టకుండా పెన్షన్ రాదు ఆయన సంతకం పెట్టకుండా ఇల్లు రాదు మేము రాసినా కూడా హౌసింగ్ మంత్రి గారు ఇళ్ళు ఇచ్చిన నేను రైతు భరోసా ఇచ్చిన ఈయన గారు ఇందిరం ఆత్మ ఇది స్పందిచ్చిన ఆయన గారు ప్రాజెక్ట్ ఇచ్చిన వెంకటరెడ్డి గారు సంతకం పెట్టాలి అది ముఖ్యమంత్రి గారు ఆదేశం అందుకనే వెంకటరెడ్డి గారిని జాగ్రత్తగా చూసుకోండి ఆయన జాగ్రత్తగా చూసుకోవాలి వెంకటరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా మీ ప్రియసభ నాయకుడు నాయకుడు రైతు నాయకుడు ఈరోజు పాల మండలంలో దాదాపు పంచకుండా ఎత్తిపోతుల పథకం రెండు వేల ఐదు వందల ఎకరాలకు సాగునీరు ఇచ్చే ప్రాజెక్టు శంకుస్థాపనలో పనులు ప్రారంభించుకున్న సందర్భంలో ఇందులో పాల్గొంటున్న పెద్దలు గౌరవనీయులు బట్టి విక్రమార్ గారు డిప్యూటీ సీఎం గారు అలాగే పెద్దలు ఇరిగేషన్ శాఖ మాత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి పెద్దలు పొంగురెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి అలాగే ఎంపీలు ఎమ్మెల్యేలకు కార్పొరేషన్ చైర్మన్లకు మా తమ్ముళ్ళందరు కూడా చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరి కూడా మీ అందరికీ భోగి శుభాకాంక్షలు సంక్రాంతి శుభాకాంక్షలు ఇలా మంచుకోండా ఎత్తిపోతే పథకంతో ఇంకా సంక్రాంతి గట్టిగా చేసుకోవాలి సార్ మీరు ఎందుకంటే మీరు రావనుకున్న నీళ్లు తీసుకొచ్చిన అపర భగీరథుడు వ్యవసాయ శాఖ మంత్రి ఇప్పుడు నన్నయన ఎంకరెడ్డి గారు సంతకం పెట్టండి పెన్షన్ రాదు ఇల్లు రాదు రేషన్ కార్డు అన్నాడా ఆయనే కూడా మా పరిస్థితి అంతే మా జిల్లా నుంచి ఇన్ఛార్జ్ ఆయన ఆయన సన్నకబెట్టి కూడా నాకు కూడా ఇల్లు రాదు మా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్గా పక్క పక్కకుంటూ ఈరోజు ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రెండు జిల్లాలలో పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి ప్రతి ఎకరానికి సాగునీరు ఇవ్వడం ప్రతి పేదవానికి అండగా ఉండడం హౌసింగ్ మినిస్టర్ ఇక్కడే ఉండడం ఈ అన్నిటికి డబ్బులు ఇచ్చే మినిస్టర్ మా అన్న ఇక్కడే ఉండడం బడ్డన్న అందుకనే మరి అందరం కూడా మీ జిల్లాకు ముగ్గురు త్రిమూర్తులు బ్రహ్మాండమైన మినిస్టర్స్ ఉన్నారు పక్కకు సీనియర్ మినిస్టర్ ఉన్నాడు నేను కూడా ఉన్నాను ఇద్దరు మంచి ఎంపీలు ఉన్నారు మనకు అలాగే కలెక్టర్ ఇతర అధికారుల సహకారంతో మనం ఇంకా కూడా రాబో కాలు చేద్దాం చివరిగా చిన్న రిక్వెస్ట్ మీ అందరికి నెలలో రెండు నెలలో మూడు నెలలు ఎప్పుడు వస్తాయో తెలియదు ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా ఎంపీడీసీ జెడ్పీటీసీ సర్పంచ్లు ఏకగ్రీవంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించి మాకు ఇంకా కూడా ఉత్సాహాన్ని ఇచ్చి ఇంకా సేవ చేసే అవకాశం ఇవ్వాలి మీరు ఈ ఐదేళ్ళే కాదు మళ్ళీ ఐదేళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ఇందునమ్మ రాజ్యం ప్రజా పాలనే ఉండాలి తప్ప మళ్ళా కొడుకు తండ్రి అల్లుడు పాలన వస్తే మళ్ళీ ఇట్లా ఈసోన్ లిఫ్టులు మళ్ళా బంద్ అవుతాయి అందుకనే మీ అందరు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు నమస్కారం గౌరవనీలో ఈనాటి నీటి కాక బాధ్యతలు తీసుకొని ఈ రాష్ట్రానికి సంబంధించి ఆయన అది కత్తి మీద సాము అయినా గారి యొక్క చల్లని చూపు ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆయన గారికి శాఖ ఇచ్చారు నాకు ఇష్టమైన శాఖ నేను ఎక్కువ రోజులు దాంట్లో పనిచేసే అవకాశం మీరు ఆ భగవంతుడు కల్పించారు కాబట్టి ఆయన మీద చాలా బార ఉంది మొదలుపెట్టినటువంటి అన్ని ప్రాజెక్టులు హెడ్ వర్క్స్ అయినాయి కానీ డిస్ట్రిబ్యూటర్స్ కెనాల్స్ కావాలి పొలాలకు నీళ్లు రావాలంటే భూ సేకరణ కావాలి దానికి సంబంధించిన డబ్బులు రావాలి తర్వాత కాలువలు తవ్వాలి ఆ పంటలు పండాలి అంటే ఉత్తమ కుమార్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి టెన్షన్ ఈనాడు ఈ రాష్ట్రంలో ఎవరికీ లేదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం కాబట్టి ఆయన ఈ పార్టీని మోసినటువంటి వ్యక్తిగా ఈ పార్టీని స్థిరంగా ఉంచినటువంటి వ్యక్తిగా ఆయన బాధ్యత ఈనాడు ఆ ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేసేటటువంటి అవసరం ఆయన మీద ఏర్పడింది దానికి ఫైనాన్స్ మినిస్టర్ గారు చల్లని చూపుండాలి ఏదైతే ఇమ్మీడియట్ గా చేస్తే ఈ వర్షాకాలానికి నీళ్లు వస్తాయో ఆ పనులకే మీరు ల్యాండ్ ఎక్కువ చేసిన ఇవ్వండి ఆ పనులకే బిల్లులు ఇవ్వండి ఆ పనులకే పూర్తి చేయండి అప్పుడే రైతులు సుఖపడతారు రైతులు సంతోషపడతారు పదివేల కోట్లు ఖర్చు పెట్టిన సీతారామ కావచ్చు లేకపోతే పదివేల కోట్లు ఖర్చు పెట్టినటువంటి పాలమూరు కావచ్చు లేకపోతే లక్ష కోట్లు ఖర్చు పెట్టినటువంటి కాళేశ్వరం కావచ్చు ఒక్క ఎకరానికి కూడా నీళ్లు ఇవ్వలేదు అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు మేము కూర్చున్న అందరం కూడా ముఖ్యమంత్రి గారు చిన్న లింక్ కెనాలు ఎనిమిది కిలోమీటర్లు దావితే వైరా ప్రాజెక్టుల గోదావరి నీళ్లు వస్తాయి అక్కడి నుంచి లక్షన్నర రెండు లక్షల ఎకరాలకి మేము స్టేబిలైజ్ చేసుకుంటామని చెప్తే అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు ఎమ్మటే ఆర్డర్ ఇచ్చారు కాలం అయిపోయింది రేపు సాగర్ నీళ్ళకి ఎప్పుడు ఎటాముట్ వచ్చినా మా సాగర్ వైరా ప్రాజెక్టు కింద నుంచి మొత్తాన్ని పండించుకునే అవకాశం మాకు వస్తుంది అదేవిధంగా జూలూరు పాటు అన్నీ పూర్తి చేసుకుని పాలేరుకు వస్తే పాలేరు తోటి పాటు ఖమ్మం జిల్లాలో పది నియోజకవర్గాలకి గోదావరి జలాలు రావాలనేది నా ఆకాంక్ష అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా అదేవిధంగా రెడ్డి గారు పాలమూరు మన మున్నేరు నుంచి లింక్ కెనాల్ తీస్తే వర్షాలు వచ్చినప్పుడు మునేరు వచ్చినప్పుడు బయ్యారం అలుగుబడ్డప్పుడు నేరుగా పాలేరు నిండి పాలేరు ద్వారా సాగర్ కాలం ద్వారా మళ్ళీ ప్రాజెక్టులన్నీ నింపుకునే అవకాశం వస్తుందని చెప్పి వేరే మునేరు లింక్ కెనాలను కూడా ప్రయత్నం చేస్తున్నాం అది బట్టి గారి ముందు ఉత్తమ గారి ముందు ఉంది ఈ రకంగా సీతారామాన్ని పూర్తి చేసుకోవటం జరిగినటువంటి అన్ని ఎత్తిపోతల పథకాలను సక్రమంగా నిర్వహించుకోవటం కరువు వచ్చినా కాటకాలు వచ్చినా మంచొచ్చిన చెడ్డొచ్చిన ఖమ్మం పది నియోజకవర్గాలు పచ్చగా ఉండాలనేది నా రాజకీయ జీవిత లక్ష్యం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం నేను నన్ను ఏ పార్టీ పిలిచినా ఏ నాయకుడు పిలిచినా నాకు అది పూర్తి చేయాలని చెప్పి అడిగాను తప్ప నేను టికెట్ అడగలేదు మంత్రి పదం అడగలేదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అందుకనే కాంగ్రెస్ పార్టీ నన్ను హక్కుం చేర్చుకుంది మీరు పెద్దగా బ్రహ్మాండంగా జిల్లాని గెలిపించారు ఆ గెలిపించిన తీరికి మాకు వచ్చినటువంటి పదవులకి అర్థం ఉండాలి అంటే సీతారామ పూర్తి కావాలి భద్రాద్రి దేవాలయానికి రైల్వే లైన్ రావాలి జాతీయ రహదారులన్నీ పూర్తి చేయాలి కొత్తగూడెం విమానాశ్రయం రావాలి ఖమ్మం జిల్లా గిరిజన జిల్లా అయినా అటవీ జిల్లా అయినా అన్ని తెలిసినటువంటి జిల్లా అన్ని పార్టీల్ని కలగలుపుకొని ముందుకు పోగలిగినటువంటి జిల్లా ఎంతో మంది పోరాట యోధుల్ని ప్రసాదించినటువంటి జిల్లా పోరాటాల గడ్డ ఖమ్మం కిల్లా అటువంటి కిల్లాకి ఒక మంచి పేరు తెచ్చేటటువంటి అవకాశం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనకు దక్కింది అదే రాహుల్ గాంధీ గారి యొక్క మాటలకు అనుగుణంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేయాలని బట్టి గారు రేత్రి పగులు అన్ని కూడా పాపం లెక్కలు చూసి అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా ఇస్తున్నారు దాన్ని జాగ్రత్తగా ముందు ఇరిగేషన్ తర్వాత సంక్షేమం అభివృద్ధి ఒక పక్క సంక్షేమం ఒక పక్క రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రాధాన్యత అందుకని ఆ బాధ్యతలు నిర్వర్తించడానికే మీ మనుషులుగా మీరు పెద్ద కడుపులో పెట్టుకొని మమ్మల్ని గెలిపించినటువంటి మీ తీరికి మీ అవసరాలు తెలుసు మీ కష్టాలు తెలుసు మీరేం కోరుకుంటున్నారో తెలుసు వాటిని అన్నింటినీ ఆ భగవంతుడు శ్రీరామచంద్రుడు ఇచ్చిన శక్తి మేరకి అన్నిటినీ పూర్తి చేసి మీరు శాష అనిపించుకుంటాం తప్ప చీచీ అనిపించుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం కాబట్టి దయచేసి ఇంత కష్టాల్లో కూడా అడగగానే మంచుకొండని శాంక్షన్ చేసి లాజీవ్ కెనాల్ లింక్ కెనాల్ని శాంక్షన్ చేసి ఈ రోజు సత్తుపల్లి ట్రంక్ పూర్తయితే అక్కడ కూడా ఒక లక్ష ఎకరాలు ఈ రోజే సత్తుపల్లి నియోజకవర్గానికి చోరాపేటకి నీళ్లు వెళ్తాయి కాబట్టి ఈ సంవత్సరమే గారిని కూడా కోరాను ఒక్క డెబ్బై కోట్లు అందుట్లో ముప్పై కోట్లు ఇచ్చినా కూడా పనులు చేపిస్తా అరువు పెట్టైనా పనులు చేపిస్తా భూసేకరణ చేయకపోయినా కాళ్ళు గడ్డం పట్టుకునైనా చేపిస్తా మీరు ముప్పై కోట్లు ఇవ్వండి సత్తుపల్లి ట్రంక్ ద్వారా సత్తుపల్లి నియోజకవర్గం ఆ నీళ్లు తీసుకెళ్లే బాధ్యత ఈ సంవత్సరమే జూన్ జూలై ఆగస్టు ఫిఫ్టీన్త్ కల్లా నీళ్లు గోదావరి నీళ్లు తీసుకొస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఈ ఈ మంచుకొండ ప్రాజెక్టు ఈ నాగార్జున సాగర్ కాలువ రెండో పంటకి ఆపక ముందే నీళ్ళెత్తి మళ్ళీ ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ద్వారా ఆన్ చేపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ కలెక్టర్ గారు పక్కనే ఉన్నారు ఆ హామీ ఇవ్వాల్సిందిగా కలెక్టర్ గారిని కూడా కోరుతున్నా అది ఏప్రిల్ కావచ్చు మే కావచ్చు నాకు తెలిసి ఉగాదికే నీళ్లు పోయాలి మీరు రైతులందరూ కూడా తప్పకుండా ఫామాయిల్ ఆయిల్ వేయండి అందుకనే గెల్ ఇక్కడ పెట్టా ఇంకా పిచ్చి పిచ్చి వ్యవసాయాలు చేయొద్దు వేయండి మీ భరోసా నాది ఈ రాష్ట్రంలో ముప్పై ఒక్క జిల్లాలో కూడా ఫామాయిల్ ఫ్యాక్టరీలు కట్టించి అందరి రైతుల్లో చిరునవ్వులు చూపించేటటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అందుకనే మంచి పంటలు వేయండి డబ్బులు వచ్చే పంట వేయండి ఆ డబ్బులతో మీ పిల్లల్ని చదివించుకోండి మీ ఇళ్ళు కట్టించుకోండి మీరు సుఖంగా సంతోషంగా బతకండి తప్ప పద్దాగా బట్టిగా రది ఇది అనేటటువంటి పరిస్థితి మనకు వద్దు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ రోజు నుంచే పామాయిల్ వేయండి ఈ ఏప్రిల్ మే కల్లా నీళ్లు తీసుకొచ్చి మీ తోటలను బతికిచ్చేటటువంటి బాధ్యత నాది ఎందుకంటే మీకు గ్రౌండ్ వాటర్ లేదు అందుకనే ముప్పై రెండు చెరువులకి నీళ్లు పెట్టిస్తా మీ భూగర్భ జలాలు పెంచుతా పారేరు నియోజకవర్గం ఈ రోజు ఎట్లా పచ్చబడిందో ఖమ్మం జిల్లా ఏ రకంగా పచ్చబడిందో తప్పకుండా రఘునాథపాలెం మండలం ఒక్కటే మిగిలి ఉంది నా జీవితంలో నలభై ఆరు మండలాలకి నీటి సౌకర్యం కల్పించే అవకాశం నాకు వచ్చింది ఇరవై సంవత్సరాల మంత్రిగా అన్ని మండలాలకి ఏదో ఒక ప్రాజెక్టులు పెట్టి నీళ్లు ఇచ్చా ఒక రఘునాథపాలెం మండలంలోనే మిగిలింది బుగ్గవాగు మీద చెక్ డ్యామ్ కట్టా ల్యాండ్ ఎక్స్ట్రేషన్ జరగ గత ప్రభుత్వంలో పెద్దలు కాంట్రాక్ట్ తీసుకొని వదిలేశారు అందుకని ఇది వెంటనే పూర్తి కావాలని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడగంగానే పెద్ద మనసు తోటి శాంక్షన్ చేసిన పెద్ద మనిషి మంచి మనిషి ఉత్తమ మనిషి ఉత్తమ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతుంది గౌరవనీయులు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు మీ అభిమాన నాయకుడు పెద్దలు తిమ్మల్ నాగేశ్వరరావు గారు గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు బట్టి విక్రమార్క్ గారు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ప్రియ మిత్రుడు ఆర్ఎన్బి మంత్రి వర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు టైగర్ వెంకటరెడ్డి గారు మరి అదేవిధంగా గౌరవ రెవెన్యూ హౌసింగ్ ఐఎన్ మంత్రివర్యులు ప్రియ మిత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు మరి సాంబశివరావు గారు అదేవిధంగా ఆదినాయన గారు రామ్ దాస్ నాయక్ గారు అదేవిధంగా రాగమయ్య గారు పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారు రఘురామ్ గారు రాధాకిషోర్ గారు ఖమ్మం టౌన్ పార్టీ అధ్యక్షుడు జావేద్ గారు జిల్లా కలెక్టర్ గారు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ అదేవిధంగా రఘునాథ మండల మిత్రులు కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు అక్కలు చెల్లెలు అన్నలు తమ్ముళ్ళు అందరికీ నమస్కారం రామ్ రామ్ మిత్రులారా వాస్తవంగా తుమ్మల నాగేశ్వరరావు గారు నన్ను చాలా ఇబ్బంది పెట్టిండు నేను సంక్రాంతి వరకు వేరే చోట పోవాలి మళ్ళీ ఎప్పుడైనా పెట్టుకుందాం ప్రోగ్రామ్ చెప్పినా లేదు నేను నా నియోజకవర్గానికి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము సంక్రాంతి కానుక ఇవ్వాలని చెప్పి వాళ్ళ ఒత్తిడి మేరకే మేము అందరం కూడా ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది నిజంగా ఇది మంచి స్కీము రాష్ట్రంలో నేను రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ స్కీమ్ చూస్తుంటా చాలా చోట్ల చాలా ఖర్చు పెట్టి నావ మాత్రం ఆయకట్టు వస్తుంది కానీ ఈ మంచుకొండ లిఫ్టిగేషన్ స్కీమ్ ద్వారా చిన్న లిఫ్టికేషన్ స్కీమ్ ద్వారా యాభై నాలుగు కోట్ల రూపాయల ఖర్చుకే సుమారు మరి ఇరవై ఏడు చెరువుల కింద రెండు వేల నాలుగు వందల ఎకరాల ఆయకట్టు రావడం అంటే ఇది నాకు చాలా సంతోషం ఇచ్చే విషయం అని చెప్పి నేను మనం చేస్తున్నా వారు ఇంకో విషయం చెప్పారు ఈ మంచుకొండ స్మాల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మంజూరుటప్పుడు మనం తప్పనిసరిగా ఈ స్కీమ్ ని మూడు నాలుగు నెలలో పూర్తి చేయాలని చెప్పారు అందుకోసం ఇప్పుడు అంటారు ఇప్పుడు ఈరోజు శంకుస్థాపన ఉగాదికి ఆ నీళ్ళు పోసేది ఉగాదికి నీళ్ళు పోయిస్తానంట మరి నిజంగా నేను కూడా చాలా హ్యాపీగా ఉంటా ఎందుకంటే మరి ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ శాఖ నేను ఇప్పుడు చేపట్టి సుమారు సుమారు సంవత్సరం అయింది మేము అంతటా కూడా ఒకే ఫిలాసఫీ ఒకే సిద్ధాంతం ఒకే ప్రిన్సిపల్ తో ముందుకు పోతున్నాం తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టించే ప్రాజెక్టులకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి పట్టి విక్రమార్ గారి నాయకత్వంలో మా ప్రభుత్వం ముందుకు పోతుంది చెప్పి నేను మనం చేస్తున్నా ఒక విషయం చెప్పాలి ఈరోజు ఖమ్మం జిల్లా రాజకీయ నాయకులే రాష్ట్రం నడిపిస్తున్నారు మరి అన్ని కీలక శాఖల మీ దగ్గరనే మరి అన్ని కీలక మంత్రి పదవుల మీ దగ్గరనే మరి గౌరవ్ భట్టి విక్రమార్ గారు ఫైనాన్స్ ప్లానింగ్ రాష్ట్ర రాష్ట్ర ఖజానా త్రిధ్వరి దగ్గర ఉంది పొంగులే శ్రీనివాసరెడ్డి దగ్గర మరి అతిపెద్ద శాఖ రెవెన్యూ శాఖ హౌసింగ్ ఐఎన్పిఆర్ మరి ఆ తర్వాత మరో పెద్ద శాఖ ఆ వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర నిజంగా ఖమ్మం జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యకర్త నాయకులు మీరు అదృష్టవంతులు మన చేస్తున్నా ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత కీలక శాఖలు అత్యంత సమర్థవంతమైన మంత్రులు మీ జిల్లాకు చెందిన వారు నేను మీ అందరినీ ఆ విషయంలో మనస్ఫూర్తిగా మీ అందరికీ నేను నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మిత్రులరా నేను ఒక మూడు నాలుగు నిమిషాలు రాష్ట్రంలో జరుగుతున్న వివిధ అంశాల గురించి మాట్లాడతాం మరి డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడులో గౌరవనీలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా గౌరవ భట్టు విక్రమార్ గారు ఉప ముఖ్యమంత్రిగా మేమందరం కూడా కేబినెట్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినాం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మంత్రులందరం కూడా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాము సామాజిక న్యాయం అదేవిధంగా అభివృద్ధి సంక్షేమ విషయాల్లో పూర్తిగా దృష్టి సారించి తెలంగాణ రాష్ట్రంలో మరి అభివృద్ధిని పరిగెత్తిస్తున్నా చెప్పి నేను మనవి చేస్తున్నా నేను ముందుగా ఇరిగేషన్ శాఖ విషయాలు కొన్ని మనవి చేస్తున్నా నేను ఇరిగేషన్ మంత్రి అయిన రోజు అంతకంటే పదేళ్ల నుంచి అధికారంలో ఉన్న వాళ్ళు వన్ పాయింట్ ఎయిట్ వన్ లాక్ క్రోర్స్ కోటి ఎనభై ఒక్క లక్షల కోట్ల రూపాయలు వన్ పాయింట్ ఎయిట్ వన్ లాక్ క్రోర్స్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టి నామ మాత్రం ఆయకట్టు సృష్టించింది మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ చూస్తే కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్లు ఖర్చు పెట్టి కొత్తగా లక్ష ఎకరాల ఆయకట్టు కూడా తీసుకురాలి పాలమూరు రంగారెడ్డిలో ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి ఎకరం ఆయకట్టు కూడా తీసుకురాలే సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో మేము పదవిలో వచ్చి నాటికి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి మరి ఎకరం కొత్త ఆయకట్టు కూడా తీసుకురాలి మరి ఈరోజు మేము అధికారంలో చేపట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాజెక్టులన్నీ ఏ విధంగా పూర్తి చేయాలి కొత్త ప్రాజెక్టుని మరి చేపట్టాలి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఎకరాకి నీళ్ళ ఇచ్చే విధంగా ముందుకు పోవాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం మీకు ఒక ఉదాహరణగా ఈ వానాకాలం వరి పంట మీరు అందరూ సంతోషం తెలియడానికి ఈ వానాకాలం వరి పంట తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఇరవై మూడు జిల్లాలున్న ఆంధ్రప్రదేశ్ చరిత్రలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండనంత వరి పంట ఈ వానాకాలం పంట తెలంగాణ రాష్ట్రంలో రికార్డు స్థాయిలో నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్ పండిన విషయం నేను మీకు సంతోషంగా తెలియజేస్తున్నా మరి తెలంగాణలో వరి రైతులు అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో వరి వంటించి భారతదేశంలోనే ఒక రికార్డు సృష్టించారు అదేవిధంగా పండిన పంటని సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ప్రతి రైతు దగ్గర ప్రతి గింజకి ఎంఎస్పి కానీ సన్న రకాలకి ఐదు వందల రూపాయల బోనస్ తో కొనుగోలు చేసిన విషయం కూడా నేను మనవి చేస్తున్నా మిత్రులరా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మీ అందరి కోరిక మేరకు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పదికి పది నియోజకవర్గాల్లో ఇరిగేషన్ శాఖ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇరిగేషన్ స్కీమ్లు ఈ నాలుగేళ్లలో అద్భుత ప్రగతి సాధించింది సాధించి ఈ పది నియోజకవర్గాల్లో ఇరిగేషన్ పూర్తి అయ్యే విధంగా మరి మేము అందరం కలిసి చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నా సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కింద మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా ఆగస్టు పదిహేనో తారీఖున పంపులు ఆన్ చేయించినాం మరి ఆ ప్రాజెక్ట్ ని పూర్తి చేయాలి పూర్తి చేసే దశగా వేగవంతంగా చర్యలు తీసుకుంటున్నాము తప్పనిసరిగా ఖమ్మం జిల్లాకి గోదావరి నదీ జలాలు పెద్ద ఎత్తున తీసుకొచ్చే ప్రయత్నం సీతారామ లిఫ్టిగేషన్ ప్రాజెక్టు మేము పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా మనం చేస్తున్నా అదేవిధంగా మరి మన ప్రభుత్వం అనేక విషయాల్లో ముందుకు పోతున్న విషయం కూడా మీకు మనం చేస్తున్నా ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రైతు భరోసా ఎకరాకి పన్నెండు వేల రూపాయలు ఆ స్కీమ్ యొక్క ప్రారంభ కార్యక్రమం సమన్వయ కార్యక్రమం నిర్వహించడం జరిగింది రైతు కూలీలకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతున్నాం పదేళ్ల పాటు ఇవ్వని రాషన్ కార్డులు కొత్తగా రాషన్ కార్డులు ఇవ్వబోతున్నాయని చెప్పి నేను మనం చేస్తున్నాను అదేవిధంగా మరి మీ జిల్లా మంత్రి పొంగులే శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో పదేళ్ల పాటు కుంటుబడున్న హౌసింగ్ కార్యక్రమం పునః ప్రారంభించి ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు ఒక్కొక్క లబ్ధిదారుకి మరి ఐదు లక్షలు ఎస్సీ ఎస్టీలకి ఆరు లక్షల రూపాయలు ఇవ్వబోతున్న విషయం కూడా మనం చేస్తున్నాం ఈ సంవత్సర కాలంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం సామాజిక న్యాయానికి పెద్దపీట వేసి బీసీలకు ఉపయోగపడే సోషో ఎకనామిక్ సర్వే సుమారు సుమారు పూర్తి చేయడం జరిగింది అదేవిధంగా ఎన్నో దశాబ్దాల నుంచి ఎన్నో తరాల నుంచి ఎస్సీల కోరిక దళితుల కోరిక మేరకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మేరకు ఎస్సీ వర్గీకరణ కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆదేశాల మేరకు ముందు పోతున్న విషయం కూడా నేను మనం చేస్తున్నా ఈ సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశంతో యాభై ఒక్క సంవత్సరంలో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా మహిళలకి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలు అనేక విషయాల్లో మన కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతంగా ముందుకు పోతుందని చెప్పి మనం చేస్తున్నాం సామాజిక న్యాయం అభివృద్ధి సంక్షేమం అనే మరి లక్ష్యాలతో ముందుకు పోతున్నాము మరి ఆ లక్ష్యంతోనే ఈ మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మంజూరు చేయడం జరిగింది మరి తుమ్మల నాగేశ్వరరావు గారి పట్టుదల వల్ల ఇది మూడు నాలుగు నెలలు పూర్తయి తిరిగి ప్రారంభానికి మేము అందరం వస్తామని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా మరి మరోమారు మీ జిల్లాలో చాలా సమర్థవంతమైన నాయకత్వం ఉంది కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా ఉంది ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పదిలో తొమ్మిది ఎమ్మెల్యేలు గెలిచిన ఈ జిల్లా రెండుకి రెండు పార్లమెంట్ సభ్యులు గెలిచిన ఈ జిల్లా ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నిలబట్టడానికి మీ త్యాగం మీ చెమట మీ రక్తం మేము మర్చిపోవని చెప్పి నేను మరోమారు మనం చేస్తున్నా మీకు చాలా సమర్థవంతమైన నాయకత్వం ఉంది మరి అన్ని విధాలుగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీని మరి మరింత బలోపతం చేసే విధంగా మన అందరం ముందుకు పోదామని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను జై హింద్ జై కాంగ్రెస్ బట్టి గారు ఎందుకంటే ఏది ఉన్నా కానీ మళ్ళీ శివనాగ్ని లేకపోతే క్షేమైనా కొట్టట్లేదు మనం ఎన్ని అడిగినా ఎన్ని ఇచ్చినా మళ్ళీ ఆయన సంతకం పెట్టాల్సి వస్తుంది కాబట్టి దయచేసి బట్టి గారిని వెంకటరెడ్డి గారు అర్జెంటు పని ఉంది కాబట్టి ఆయన చాలా కంగారు పడుతుండు చంప క్షేమంగా దించి పంపిస్తాము బట్టీ గారు ఎంత తక్కువ చెప్పాలో ఎంత చక్కగా చెప్పాలో చెప్పగలుగుతారు కాబట్టి దయచేసి ఆర్థిక మంత్రి ఉప ముఖ్యమంత్రి బట్టి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతుంది సభాధ్యక్షులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ మంచుకొండ స్మాల్ లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేసి ఈ భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అట్లాగే మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి రెవెన్యూ శాఖ మాచులు శ్రీ పొంగలేటి శ్రీనివాసరెడ్డి గారికి గౌరవ పార్లమెంటు సభ్యులు రఘురాం రెడ్డి గారికి గౌరవ పార్లమెంటు సభ్యులు పోరిక బలరాం నాయక్ గారికి గౌరవ శాసనసభ్యులు మాలోది రామదాస్ నాయక్ గారికి మట్ట రాఘమయ్య గారికి కోనంనేని నేని సాంశివరావు గారికి ఆదినారాయణ గారికి అట్లాగే డిసిసిబి ప్రెసిడెంట్ దొండపాటి వెంకటేశ్వర్లు గారికి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పువ్వాళ్ళ దుర్గాప్రసాద్ గారికి ఖమ్మం మేయర్ పునుకోళ్లు నేరజ గారికి జిల్లా అధ్యక్షులతో పాటు టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ జావేద్ గారికి మహిళా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు సౌజన్య గారికి ఎక్స్ ఏఎంసీ ప్రెసిడెంట్ మాన్కొండ రాధాకిషోర్ గారికి నల్లమల్ల వెంకటేశ్వర్ల గారికి బాలసేని లక్ష్మారాయణ గారికి ముజమల్ ఖాన్ జిల్లా కలెక్టర్ గారు ఇతర అధికారులకి వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకి ఈ కార్యక్రమానికి కదిలి వచ్చినటువంటి నాయకులకి స్నేహితులకి మిత్రులందరికీ కూడా ముందుగానే హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా అట్లాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా ఈరోజు ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమం ఓ మంచి కార్యక్రమం మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమం తక్కువ డబ్బులతో ఎక్కువ ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని శాంక్షన్ చేసుకొని దాదాపు యాభై నాలుగు కోట్లే అంటున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాల దాకా సాగు నీళ్ళు ఇచ్చేటువంటి ఈ కార్యక్రమం ఎన్ఎస్పి కెనాల్ నుంచి తీసుకొని మనం ఈరోజు శాంక్షన్ చేసుకొని ముందుకు పోతా ఉన్నాం మీ అందరికి కూడా ఈ స్టెబిలైజేషన్ అవుతున్నటువంటి వాళ్ళకి అదనంగా నీళ్లు ఆయకట్టు పొందుతున్న రైతాంగ సోదరులందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు అట్లాగే